యేసు నామమున మీ అందరికీ కూడా వందనములు తెలియజేస్తున్నాను. హోషేయ గ్రంథము 10వ అధ్యాయం 5వ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది. బేతావెనులో ఉన్న దూడ విషయమై షోమ్రోను నివాసులు భయపడుతురు, దాని ప్రభావము పోయినని ప్రజలను సంతోషించుచుండిన దాని అర్చకులు దుఃఖింతురు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, బేతావెనులో ఉన్నటువంటి దూడ విషయమై, అనగా దూడను పూజించేటువంటి విధానం ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతంలో ఆ దూడకు ఉన్నటువంటి ప్రభావము పోయినని ప్రజలు సంతోషిస్తూ ఉన్నారు. అయితే ప్రజలు సంతోషిస్తున్నప్పటికీ కూడా దుఃఖించేటువంటి వారి గురించి అక్కడ రాయబడింది. ఎవరు దుఃఖిస్తున్నారంటే అక్కడ అర్చకులను, ఆ యొక్క దూడ సంబంధించినటువంటి ఆలయం ఏదైతే ఉందో ఆలయంలో ఉన్నటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో, పూజారులు ఎవరైతే ఉన్నారో వారు దుఃఖిస్తూ ఉన్నారని దేవుని యొక్క వాక్యం ఇక్కడ తెలియజేస్తూ ఉన్నది.